భద్ర సువ్వే
సురామ బిరామ సువలాలే
సువ్వే రామ రామ సువ్వలాలే.
శ్రీరామచంద్రగిరి సేరుగంట జనకి రామ
శ్రీరామచంద్రగిరి శేరకాంత జనక రామ
సేరుగంట జనకి రామ
శ్రీకాంత జనక రామ
ఆరవర్ణయన్న రాఘవ
పుర నీలవర్ణ అన్న రాఘవ
ఏమి అరే పూర్ణ నీలవర్ణ అన్న రాఘవ
పుర నీలవర్ణ అన్న రాఘవ.
ఉనికి రామ తీర్థపురి వాసుడైన రామునికి
ఉనితి రామ తీర్థముని వాసుడైన రామునికి
ఉనికి రామ తీర్థపురి వాసుడైన రామునికి
ఉనితి రామ తీర్థముని వాసుడైన రామునికి
వాసుడైన రామునికి
వాసుడైన రామునికి
జనక తగిన పరిమళంబు ఘనత మీరగా
కనక తోలు పరిమళందు కనక మీరగా.
ఏమి సువి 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 లాలి సువి పరమ పురుషులాలి
సువ్వి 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 రాలి సువ్వి పరమ పురుషురాలి
సువి పరమ పురుషులాలి
సువ్వి పరమ పురుషురాలి
సువి రామ విరామ సువలాలి.
సువ్వి రామ రామ సువ్వలాలి.
పసుపులోన నూనె కలిపి బాగముగ సుగంధములు
పసుపులోన నూనె కలిపి భాగముల సుగంధములు
బాగముగ సుగంధములు
భాగముల సుగంధములు
చక్కగాను తానమాడు వనితలందరూ
చక్కగాను తానమాడు వనితలందరూ.
తడి వస్త్రములు విడిసి పొడి వస్త్రముల గట్టి
తడి వస్త్రముల విడిచి పొడి వస్త్రముల కట్టి
పొడి వస్త్రములు గట్టి
పొడి వస్త్రముల కట్టి
ఒక్క వనిత చీర గట్టె వనితలందరూ
పక్క వనిత చీర కట్టి వనితలందరూ.
ఏమి చింత పువ్వు చీర గట్టి చెంగుల రేఖ తొడిగి
చింత పువ్వు చీర కట్టి చెంగుల రైక తొడిగి
చెంగుల రేఖ తొడిగి
చెంగుల రైక తొడిగి
ప్రయాణమ్మ దండుమమ్మ రామపట్నము
రామ దంచుదామ రామ పట్నము.
మేనమామ తోలినాడు మేలైన పట్టు చీర
మేనమామ తోలినాడు మేలైన పట్టు చీర
మేలైన పట్టు చీర
మేలైన పట్టు చీర
చెంగులేసి కట్టండమ్మ చెరియలిద్దరు.
చంద్రుడిచ్చి కట్టండమ్మ చెయ్యలిద్దరు.
ఒకరి ఒకరి కొప్పులోన సారడేస మల్లె పూలు
ఒకరి ఒకరి కొప్పులోన చారడేస మల్లె పూలు
సారడేస మల్లె పూలు
చారడేస మల్లె పూలు
సదాసురుడు కొప్పులోన సన్న జాజులు
సదాసురుడు కొప్పులోన సన్న జాజులు
ఏమి సదాసురుడు కొప్పులోన సన్న జాజులు
ఏమి సదాసురుడు కొప్పులోన సన్న జాజులు
ఏమి జాజి కర్ర పెట్టెలోన సేర చొక్క బొట్టు పెట్టి
జాజి కర్ర పెట్టెలోన సేరు సొక్క బొట్టు పెట్టి
సేర సొక్క బొట్టు పెట్టి
సేరు సొక్క బొట్టు పెట్టి
బొట్టు పెట్టి పిలవండమ్మ పేరంటాలను.
బొట్టు పెట్టి పిలవండమ్మ పేరంటాలను.
ఏమి కూతురల్లుడు తోలినాడు కుసుమరేఖల కొత్త గంటు,
కూతురు తోలినాడు కుసుమరేఖలకొస్తే గంటు,
కుసుమరేఖల కొత్త గంటు,
కుసుమరేఖలకొస్తే గంటు,
కోచె కోచె మొడవండమ్మ పేరంటాలను.
కోచే కోచే మొరవండమ్మ పేరంటాలను.
ఏమి మడిలోన పండినాయి అవి మళ్ళీ సాలాలు,
మడిలోన పండినాయి అవి మళ్ళీ సన్నాలు,
అవి మళ్ళీ సాలాలు,
అవి మళ్ళీ సన్నాలు,
కొలిసి ఏ దోమ పాలు కొలువలేయగా.
కొలిసే దోమ పాలు కొలువలేయగా.
ఏమి పల్లాన పండినాయి అవి పచ్చ బాసకేలు,
పల్లాన పండినాయి అవి పచ్చ బాసకేలు,
అవి పచ్చ బాసకేలు,
అవి పచ్చ బాసకేలు,
రండమ్మ దంతుమమ్మ రామ కొట్నము.
రండమ్మ దంచుమమ్మ రామపట్నము.
ఏమి కొండ మీద పండినాయి గోవర్ధ ధాన్యాలు,
కొండ మీద పండినాయి గోవర్ధ ధాన్యాలు,
గోవర్ధ ధాన్యాలు,
గోవర్ధ ధాన్యాలు,
కొలిసి ఏ దోమ పాలు కొలువలేయగా.
కొలిసే దోమ పాలు కొలువలేయగా.
ఏమి మడిలోన పండినాయి అవి మళ్ళీ సాలాలు,
మడిలోన పండినాయి అవి మళ్ళీ సాన్నాలు,
అవి మళ్ళీ సాలాలు,
అవి మళ్ళీ సాన్నాలు,
రండమ్మ దంతుమమ్మ రామ కొట్నము.
రండమ్మ దంచుమామ రామపట్నము.
ఏమి చలగ పూరా కళ్ళు శాత పట్టుకోలారు,
చెలగ పువ్వుల కళ్ళు చేత పట్టుకున్నారు,
శాత పట్టుకోలారు,
చేత పట్టుకున్నారు,
రండమ్మ దంతుమమ్మ రామ కొట్నము.
రంగమ్మ దంచుమామ రామపట్నము.
ఏమి గుబ్బు గుబ్బు రా కళ్ళు జబ్బలెత్తి దంచగాన,
గుబ్బు గబ్బు రా కళ్ళు జబ్బలైతే కదా,
గుబ్బు గుబ్బు రా కళ్ళు జబ్బలెత్తి దంచగాన,
గుబ్బు గబ్బు రా కళ్ళు జబ్బలైతే కదా,
తెలియ సేతి పచ్చబొట్టు సెరిగిపోయనా.
చెయ్య చేత పచ్చబొట్టు చెరిగిపోయను.
ఏమి దంచి దంచి రా కళ్ళు ధరణి పైన చార వేసి,
దంచి దంచి రా కళ్ళు ధరణి పైన చారవేసి,
ధరణి పైన చార వేసి,
ధరణి పైన చారవేసి,
మంచి నీళ్లు కొరిగినారు మగవలందరూ.
మంచి నేల కొరిగినారు మగవలందరూ,
ఏమి మంచి నీళ్లు కొరిగినారు మగవలందరూ.
మంచి నేల కొరిగినారు మగవలందరూ.
ఏమి సువ్వి రామచంద్ర సువ్వి, సువ్వి రామభద్ర సువ్వి,
సువి రామచంద్ర సువి సువి రామభద్ర సువి,
సువ్వి రామభద్ర సువ్వి,
సువి రామభద్ర సువి,
సువ్వి రామ రామ సువ్వలాలే,
సువి రామ రామ సువ్వలాలే,
సువ్వి రామ రామ సువ్వలాలే.
సువి రామ రామ సువ్వలాలే.
బాబా పని.